జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 9వ సర్గ. మంధర మాటలు వినుచున్న కైకేయి మనస్సు దేవతల యొక్క ప్రభావము చేత కలుషితమయ్యెను. వెంటనే మంధరను జూచి, నాకు దాస్యము వచ్చుటయా? అది ఎన్నటికీ జరుగరాదు. నా కుమారుడు భరతుడు రాజు కాగల ఉపాయమును ఆలోచింపుము అని పలికెను. మంధర కైకను జూచి, నీవు పూర్వము జరిగిన ఒక విషయమును మరచితివి. ఒకప్పుడు దేవాసుర సంగ్రామమున దేవేంద్రునికి సహాయముగా నీ భర్త శంబరుడు పరిపాలించుచున్న వైజయంతము అను నగరముపై దండెత్తెను. శంబరుడు అనేక మాయలు తెలిసినవాడు, గొప్ప రాక్షసుడు. భయంకరమైన యుద్ధమున దశరథుడు గాయముల పాలై తెలివి తప్పెను. రాజును నీవే సురక్షిత ప్రదేశమునకు తీసుకుపోయి కాపాడినావు. నీవు చేసిన పనికి సంతుష్టుడు అయిన రాజు నీకు 2 వరములు ఇచ్చినాడు. నాకు ఇష్టమైనప్పుడు కోరుదును అని నీవు పలికినావు. ఇప్పుడు ఆ సమయము వచ్చినది. నీవు నీ భర్తను ఆ 2 వరములు కోరుము. ఒకటి భరతునకు పట్టాభిషేకము, రెండవది రామునకి 14 ఏండ్లు వనవాసము. రాముడు లేని సమయమున భరతుడు రాజ్యపాలనముతో ప్రజల మనస్సులను చూరగొనగలడు. అప్పుడు అతను కదిలింపశక్యము కానివాడు అగును. నీవు ఇప్పుడే కోపగృహమునకు ఏగి మలిన వస్త్రమును ధరించుము. దశరథ మహారాజు నీ కోర్కెలను మనస్సును మరల్చుటకు నీకు ఎన్నో మణులు రత్నములు బంగారము ఇచ్చెదను అన్నను నీవు అంగీకరింపకుము. మంధర మాటలకు సంతోషించిన కైకేయి ఆమెను సంతోషపెట్టుచూ మిక్కిలి విలువగల ఆభరణములను ఇచ్చెను. నా కార్యము పూర్తి అయిన తరువాత ఇంకనూ నీకు ఎక్కువ అలంకారములు చేసెదను అని పలికి కోపగృహమున ప్రవేశించి ఆభరణములను తీసివైచి నేలపై పరుండి తన వరములు సఫలమగు వరకు దేనిని స్వీకరించను అని పలికెను. మంధర కైకేయి వచనములకు సంతోషించి, నీవు నిశ్చయముగా ఇట్లే ఉండినచో నీ కుమారుడు రాజు కాగలడు అని పలికెను. జై శ్రీరామ్. 9వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీమద్రామాయణము అయోధ్యకాండ 10వ సర్గ. కైకేయి పుష్పమాలికలను ఆభరణములను చిందరవందరగా పారవైచి మలిన వస్త్రమును ధరించి ఒంటి జడ బిగించి కోపగృహమున పరుండెను. దశరథుడు కార్యములు అన్నియూ అందరికీ పురమాయించి అంతఃపురమున ప్రవేశించెను. మనోహరమగు తన పాన్పుపై భార్య కైక లేకుండెను. తన ప్రియ భార్యను గానక బిగ్గరగా పిలిచెను. అయినను సమాధానము రాక ప్రతీహారిని పిలిచి అడుగగా రాణిగారు కోపగృహమునకు వెళ్ళిరి అని భయపడుతూ అంజలి ఘటించి పలికెను. దశరథుడు దుఃఖముతో తడబడుచూ కోపగృహమునకు పోయి నేలపై పరుండియున్న కైకేయిని చూచెను. ఆమెను చూచి, ఓ దేవీ, నీకు కలిగిన కోపమునకు కారణము తెలుసుకొనలేకున్నాను. ఎవరైనా పరుషములు పలికిరా? అవమానించితిరా? ఏదైనా వ్యాధి కలిగినదా? నీకు అప్రియము కలిగించిన వాడు ఎవ్వడు? నీ దుఃఖమును చూడలేకున్నాను.
ఓ దేవి, నీకంటే నాకు ఎవ్వరూ ప్రియము కలిగించలేరు. నా అధీనములో గల సకల దేశములు, నా సమస్త భోగభాగ్యములు నీ అధీనములు. నీ కోరికను తెలుపుము, తప్పక నెరవేర్చెదను అని నా పుణ్యముపై శపథము చేయుచున్నాను అని పలికెను. అప్పుడు కైకేయి ఏడుపును ఆపి రాజుతో ఇట్లు పలికెను. జై శ్రీరామ్. 10వ సర్గ సంపూర్ణము.